పాపాన్ని పుణ్యాన్ని అనుసరించి ఉత్తమ జన్మ పొందడం అనేది ఉంటుంది. అక్కడ భర్తని రాతితో కొట్టి సంహరించింది కదా, గదలతో కొట్టేవారట శిరస్సు మీద. ఓ బాధ పెడుతూ అరుస్తూ ఉన్నా సరే విడిచిపెట్టేవారు కాదు యమభటులు. అలాగా తల్లి అత్తగారిని మామగారిని భర్తని దూషిస్తూ ఉండేదే, మాటలతో హింసిస్తూ ఉంటుంది కదా, సలసలా కాగుతున్నటువంటి సీసాన్ని తీసుకొచ్చి గొంతులో పోసేవారట. మరలా ఈవిడ ఇతర స్త్రీల యొక్క పాతివ్రత్య ధర్మానికి భంగం కలిగించింది కదా, నూనెలో సలసలా కాగుతున్నటువంటి నూనెలో వేయించారట. వీటన్నిటికంటే మొట్టమొదటి శిక్ష ఏమిటో తెలుసా? పురుష స్వరూపం సలసలా కాగుతున్నటువంటి ఇనప పురుష స్వరూపం ఉంది కదా, ఈవిడ కౌగులించుకోమనేవారు. ఆ వ్యామోహానికే కదా ఈ శరీరం అంతా కూడా తార్చిపెట్టింది. అక్కడ కాలుతున్నటువంటి ఇనప శరీరాన్ని ముట్టుకోగలదా? వెళ్ళన వెళ్ళనంటే బలవంతాన యమబొట్లు కుట్టి మరి కౌగులింపజేసేవారు. ఇలాగా అనేక శిక్షలు అనుభవింపజేసి.